తెలియంది తెలుసుకుంటేనే జ్ఞానం, తెలిసింది పంచటమే విజ్ఞానం అనుకున్నప్పుడు నాకు ఇప్పటి వరకు కూడా ఎవరు ఏం చేస్తున్నారు, గతంలో ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా వ్యవహరిస్తున్నారు అనే పద్ధతి మీద ఆసక్తి ఉండేది. సో ఇప్పుడు ఈ ధ్యాన జీవితంలోకి వచ్చిన తర్వాత ఎవరేం చేస్తున్నారు, ఎవరేం మాట్లాడుతున్నారో దాన్ని వదిలేసి ప్రతి క్షణం నేనేం చేస్తున్నాను, నేనేం మాట్లాడుతున్నాను, నేను ఎలా వ్యవహరిస్తున్నాను అని నన్ను నేను గమనించుకుంటూ జీవిస్తున్నటువంటి సందర్భం ఇది. మరి అందుకు అనుగుణంగానే ప్రస్తుత 15 సంవత్సరాల నుంచి కూడా ఈ ధ్యాన జీవితంలో కొనసాగుతున్నాను. అయితే మరి లైవ్ వెళ్తుంది కాబట్టి ఇక్కడ వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళకి కూడా చాలా వరకు తెలియాలనే ఉద్దేశంతో క్లుప్తంగా నన్ను పరిచయం చేసుకుంటాను. నా పేరు Rami Reddy. అయితే ఏ రామిరెడ్డో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇప్పటికే చాలా పేర్లు మారిపోయాయి. ప్రాపంచిక జీవితంలో కొనసాగుతున్న సందర్భంగా ఒకప్పుడు నువ్వు ఎవరబ్బాయి అంటే మా నాన్న పేరు మా అమ్మ పేరు పెడితే తెలిసేది కాదండి. మా తాత ముత్తాతల పేరు చెప్తే కానీ తెలియనటువంటి పరిస్థితి. కాలక్రమేణా అనుకోకుండా ఒక మెడికల్ షాపు ప్రారంభించి ఆ మెడికల్ షాపును స్టార్ట్ చేసినప్పుడు ఎవరో నాకు అమ్మిన ఆయన పేరు ఆయన కూతురు పేరు పెట్టుకున్నాడు, శైలజ మెడికల్ స్టోర్ అని. అదే పేరుని కొనసాగిస్తున్న సందర్భంగా మరి చాలాసార్లు దాదాపు చాలా సంవత్సరాల పాటు నన్ను శైలజ రామిరెడ్డిగా పిలవటం మొదలెట్టారు. ఆ తర్వాత అనుకోని విధంగా ఒక మిత్రుడి యొక్క బలవంతాన నెట్టబడి ఎల్ఐసి ఏజెన్సీ తీసుకొని ఆ ప్రొఫెషన్లో కొనసాగుతున్న సందర్భంగా 30 సంవత్సరాల పాటు ఒక ఎల్ఐసి ఏజెంట్గా ఆ వృత్తిలో కొనసాగినప్పుడు ఎల్ఐసి రామిరెడ్డిగా చుట్టుపక్కల 20 గ్రామాల్లో పిలవటం మొదలెట్టారు. ఆ తరువాత మరి నా భార్య యొక్క బలవంతం మీద 2008 సంవత్సరంలో ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లోకి బలవంతంగా నెట్టబడ్డా, రాకురబడ్డా. అలా వచ్చిన నేను ఒక పిరమిడ్ నిర్మిస్తే మరి కొంతకాలం పిరమిడ్ రామిరెడ్డి అని చెప్పి పిలవటం మొదలెట్టారు. ఆ తర్వాత పత్రిజీ యొక్క బోధలు అనుసరించి ఆయన ఆధ్యాత్మికమైనటువంటి ఆ బోధల్ని విని ఎంతో ప్రభావితమైన సందర్భంగా మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈనాటి మానస సరోవరాన్ని నిర్మించినప్పుడు ప్రస్తుతం మానస సరోవరం రామిరెడ్డిగా పిలువబడుతున్నా.
తర్వాత పత్రిజీ మరి 10వ తరగతి కూడా పాస్ కాని నా చేత 2 పుస్తకాలు రాయించి, ఆ పుస్తకాలు ప్రజెంటేషన్ అంటే రిలీజ్ చేసే సందర్భంగా నెత్తి నిండా గంధం పోసి, ముఖం నిండా గంధం పోసి, ఈరోజు గంధం రామిరెడ్డి నువ్వు అన్నాడు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత మరి నీ ఆధ్యాత్మికమైనటువంటి ఆ బోధనల్ని అందరికీ తెలియచేయాలి అనే ఉద్దేశంతో పిఎంసి ఛానల్లో మంచి మాటగా రోజుకొక మంచి మాటగా చెప్పమని చెప్పి ఆయన చెప్పిన తర్వాత దాదాపు 380 ఎపిసోడ్లతోటి రోజుకొక మంచి మాట చెప్తున్న సందర్భంగా మంచి మాట రామిరెడ్డిగా పిలువబడ్డాం. ఇలా ఎన్నో ఎన్నో పేర్లు చూసారా, ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అయిందా పేర్లు. సరే, ఎవరు ఎన్ని పేర్లు పిలిచినా, ఎన్ని పేర్లు మారిపోయినా, నాకు నచ్చిన మీరందరూ మెచ్చినటువంటి పేరు రామిరెడ్డి మానసరోవరంగా నిలబడిపోయింది. ఎంతటి చిత్రమో ఎంతటి పరమానందమో కానీ ఈ మధ్యకాలంలో నేను చిత్తూరు జిల్లాకి వెళ్ళినప్పుడు అక్కడ కొత్తగా అంటే నాకు వాళ్ళు పరిచయం లేదు, వాళ్ళు నన్ను ఎరగరు. ఓ 30 మంది అక్కడ కూర్చున్నప్పుడు నేను పక్కన కూర్చున్నాను. ఒక ఆవిడ వచ్చి, సార్ మీదే ఊరండి అని అడిగింది. మాది విజయవాడ అన్న. ఓహో విజయవాడ, మీకు మానసరోవరం తెలుసా అని అడిగింది నన్ను. విన్నానమ్మా, తెలుసు విన్నాను అన్న. రామిరెడ్డి గారు మీ పరిచయం ఏనా అని చెప్పి నన్ను అడుగుతుందండి. ఆయన ఎలా ఉంటాడమ్మా, ఎత్తుగా ఉంటాడా, నల్లగా ఉంటాడా, పొడుగ్గా ఉంటాడా? ఏమోనండి మాకు తెలియదు, రోజు మాకు మెసేజ్లు వస్తాయి, అద్భుతమైన మెసేజ్లు, ఆ మెసేజ్ల కోసం రోజు చూస్తుంటాం, కింద మాత్రం మీ రామిరెడ్డి మానసరోవరం అంటాడు, ఆయన ముఖమే మాకు తెలియదండి అని అంది. ఆయనే ఈయన, ఆయనే ఈయనమ్మ అనగానే చుట్టూ అందరూ మిగారు. సో ఆ మానసరోవరం అనే పేరు నిజంగా నా పేరు పక్కన మానసరోవరం రావటం మరి నా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నా. అలాగే మీ అందరికీ తెలుసు, చిన్నతనం నుంచి ఒక కమ్యూనిస్టుగా, నాస్తికుడిగా, హేతువాదిగా, ఆధ్యాత్మికత అనే పదానికి అర్థం తెలియని స్థితిలో 15 సంవత్సరాల క్రితం నా భార్య యొక్క బలవంతం మీద ఇందులోకి రాకురాబడ్డాను. మొదటి నుంచి కూడా గురువుల్ని, స్వామీజీల్ని కూడా ఏమాత్రం విశ్వసించని, ఎలాంటి గుళ్ళకి, గోపురాలకి, ప్రార్థనలకి, పూజలకి వెళ్ళనటువంటి నేను, ఎన్నో మూఢ విశ్వాసాలైనటువంటి ప్రతిదాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి నేను ఇప్పుడు అన్నింటినీ నేను గతంలో అనుకున్నటువంటి వాటన్నిటినీ మార్చి ఈరోజు ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఈ జీవితంలో ప్రవేశించడం అంటే ఇప్పటికీ నాకు నేనే నమ్మలేని పరిస్థితికి ఇతరులు ఎలా నమ్ముతారు చూడండి. ఒకసారి ఒక పాంప్లెట్లో ఉన్నట్టు 4 పదాలు చదివిన తర్వాత ఏమిటా పదాలంటే, ధ్యానం సకల భోగకారిణి, సర్వరోగ నివారిణి, సంకల్ప శక్తిదాయిని, సత్యజ్ఞాన ప్రసాదినటువంటి 4 పదాలు చదివిన తర్వాత ఎక్కడ లేని కోపం, కసి, ఆవేశంతో పేపర్ని నలిపి ఉండజుట్టి చెత్తబుట్టలకు పారేసినట్టు సందర్భం. ధ్యానం సకల భోగం అంటారు. ఏం చేయాలి ధ్యానం? కళ్ళు మూసు కూర్చోవాలి. కళ్ళు మూసు కూర్చుంటే భోగాలేంటి, ఆనందాలేంటి? ధ్యానం సకల సర్వరోగ నివారిణి, 1 2 కాదు, అన్ని రోగాలు తగ్గుతాయా? ఇంతకన్నా మూర్ఖపు మాట ఉందా? అలాగే ధ్యానం సంకల్ప శక్తిదాయని అంటే కళ్ళు మూసుకుని సంకల్పాలు పెడితే అన్ని నెరవేరితే ప్రతివాడు కూడా మరి జీవితంలో అదానీ కావాలి, అంబానీ కావాలి, బిర్లా కావాలి, అందరూ సంకల్పాలు పెడతారు, అవుతారా? ఏమిటి పిచ్చిరాతలని చెప్పి గురువులు, స్వామీజీలు ప్రజల్ని మభ్యపెట్టి మాయపెట్టి వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు రకరకాలటువంటి ప్రలోభాలు గురి చేస్తుంటారని చెప్పారు. అంత ఆవేశంతో ఉండేవాడిని. అలాంటి స్థితిలో 2008 సంవత్సరంలో నా భార్యకు బలవంతం మీద మొట్టమొదటిసారి బెంగళూరు పిరమిడ్ వ్యాలీకి వెళ్ళి 5,000 మంది 5 గంటల పాటు 2 రోజుల పాటు చేస్తున్నప్పుడు మూడో రోజు నాకు డౌట్ వచ్చి ఇందులో ఏదో ఉంది సత్యం చూడాలని ఒక ఆదుర్దాతోటి మూడో రోజు నేను కూడా వెళ్ళి అలా ఫస్ట్ టైం నా లైఫ్లో 5 గంటల పాటు ధ్యానంలో కూర్చున్న తర్వాత అప్పుడు ఆనందం కాదు బ్రహ్మానందాన్ని పొందడం జరిగింది. అప్పుడే పిరమిడ్ శక్తిని, ధ్యాన శక్తిని మొట్టమొదటిసారి తెలుసుకోవడం జరిగింది. ఒక సత్యం తెలిసిన తర్వాత మరి 3 మాటల్లో ఒక మాట నిజమైతే మిగతా మాటలు కూడా నిజాలై ఉంటాయి అన్నటువంటి ఒక సదుద్దేశంతోనే నా భార్యను కూడా నువ్వు కూడా ధ్యానం చేయి, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి మరి ఆవిడ్ని ధ్యానం చేయించడం మొదలుపెట్టినప్పుడు 6 మాసాలు కంటిన్యూగా సుదీర్ఘంగా ధ్యానం చేసిన తర్వాత మా మిత్రులందరితో పాటు ఒకసారి బెంగళూరు వెళ్ళి అక్కడి నుంచి శ్రావణ బెళగల్ టెంపుల్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కలేవులేడే కూర్చోమంటే కాదు నేను కూడా వస్తానంటూ 620 మెట్లు కొండ అవలీలగా ఎక్కగలిగిన స్థితిలో అప్పుడు ధ్యానం సర్వరోగ నివారణ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరిగింది.
అలాగే సంకల్పాలు, కళ్ళు మూసుకొని సంకల్పాలు పెడితే నెరవేరుతాయా, ఇంతకన్నా అజ్ఞానం ఉందా అనే మాటకి అనుకూలంగా మరి రెండు మాటలు నిజమైనప్పుడు మూడో మాట కూడా ఇంకా నిజమైనటువంటి ఉద్దేశంతో దీన్ని కూడా ప్రాక్టికల్గా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలన్న సత్యంతోనే ఒకసారి హిమాలయాలకు వెళ్ళినప్పుడు పత్రిజీ అన్నాడు, ప్రతి మనిషిలోనూ సర్వశక్తులు ఉంటాయి, సాధన చేస్తే సాధించలేనిది ఏదీ లేదు అని చెప్పి అది ధ్యానం ద్వారా సాధ్యమని చెప్పినప్పుడు ఇది కూడా ఎంతవరకు నిజమో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి అనుకోని విధంగా నా మిత్రుడు రఘురెడ్డి యొక్క ప్రోత్సాహంతో మన పక్కనే ఉన్నటువంటి కృష్ణానది తీరాన ఒక ఆక్వాడెవెల్ స్విమ్మింగ్ క్లబ్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళినప్పుడు 59 సంవత్సరాల వయస్సులో అప్పటి వరకు కూడా నీళ్ళంటే భయపడే నేను, ఎలాంటి ఈతరాని నేను, పత్రిజీ చెప్పాడు సాధన చేస్తే సాధించలేనిది ఏదీ లేదు అన్న మాటకి ఎంతవరకు యథార్థమో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి నేను కూడా అక్కడ మెంబర్షిప్ చేరి 6 మాసాలు సుదీర్ఘంగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒకరోజు 1.5 కిలోమీటర్ ఐలాండ్కి మిత్రులతో పాటు ఈదుకుంటూ వెళ్ళి వెనక్కి తిరిగి చూసి ప్రపంచాన్ని జయించినంత ఆనందం పొందడం జరిగింది ఆ రోజు. ఎస్, పత్రిజీ చెప్పిన మాటలో యథార్థం ఇదే, సాధన చేస్తే సాధించలేనిది ఏదీ లేదు కదా. అలాగే మరలా నాకు డౌట్ వచ్చింది. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, సంకల్ప శక్తి, ధ్యానం చేస్తూ సంకల్పాన్ని కనిపెట్టుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అంటే ఇది కూడా ఈ ఇన్ని మాటలు నిజమైనప్పుడు దాంట్లో కూడా నిజముందేమనే ఉద్దేశంతో మరి ఒకరోజు ఒక ధ్యానం క్లాసులో ఒక సంకల్పాన్ని క్రియేట్ చేయడం జరిగింది. అదేమిటంటే ప్రతి సంవత్సరం జనవరి 26 రిపబ్లిక్ డేకి మరి మా క్లబ్ తరపుని స్విమ్మింగ్ కాంపిటీషన్ పెడుతూ ఉంటారు, ఈత పోటీలు. 2015 సంవత్సరం అక్టోబర్ 24వ తారీఖుని ఒక ధ్యానం క్లాసులో ఉన్న సంకల్పం చెప్పడం జరిగింది. ఏం చెప్పానంటే, ధ్యాన జీవితంలో ఎన్నో అనుభవాలు అనుభూతులు పొందడం జరిగింది. మరి సంకల్ప శక్తి అనేదిగా నిజమై ఉంటే ఈరోజు మీ అందరి ముందు నేను సంకల్పాన్ని క్రియేట్ చేస్తున్నాను. రాబోయే జనవరి 26 రిపబ్లిక్ డే రోజు మా క్లబ్ తరపున నేను కూడా ఆ స్విమ్మింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ ప్రైజ్ సాధించి గోల్డ్ మెడల్ తీసుకొని కలెక్టర్ గారి చేత సన్మానం పొందాలి అనే ఒక సంకల్పాన్ని క్రియేట్ చేస్తే అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. మరి మీరు కూడా కొడతారా? మరి అనుకున్న విధంగానే 2016 సంవత్సరం జనవరి 26 రిపబ్లిక్ డేలో 250 మంది పాల్గొన్నటువంటి ఆ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ సాధించి గోల్డ్ మెడల్ తీసుకొని ధ్యానం సంకల్ప శక్తిదాయన సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరిగింది.
అదేవిధంగా పత్రిజీ చెప్పినప్పుడు అభినందిస్తూ ఇదే కాదు మరెన్నో అద్భుతాలు సాధించాల్సి ఉంది అని అన్నప్పుడు నేనేదో ప్రోత్సాహకరంగా అన్న మాటే కదా అనుకున్నాను. మరి ఆ మహానుభావుల మాటలు ఊరికే పోవు అనుకున్న విధంగానే మరి 2018వ సంవత్సరంలో సెప్టెంబర్ 24వ తారీఖుని state level swimming competition Visakhapatnam జరుగుతుందంటే మా మిత్రులందరూ వెళదామంటే, అరే జిల్లా లెవెల్కి తెక్కానా లేదు, మనం స్టేట్ లెవెల్ మనకేం వస్తే నేను రానంటే, మరలా 2 రోజుల తర్వాత జీకే గారు పిలిచి ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటనలో 4 రోజులు మీ క్లాసులో ఉండి రండి అంటే, సరే స్వామి కార్యం సకార్యం అవుతుంది కదా అనే ఉద్దేశంతో మరి ఆ విధంగా ఒకసారి చైరోటై మరి ఎంతో సీనియర్ మాస్టర్ మనకి ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షుడిగా పనిచేస్తూ పత్రిజీకి ఎంతో అనేక శిష్యుడైనటువంటి శ్రీ అర్నేని ప్రసాదరావు గారు, వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. Welcome sir. అలా జీకే గారు పిలిచినప్పుడు సరే స్వామి కార్యం స్వకార్యం రెండు అవుతాయి కదా అనే ఉద్దేశంతో ఎలాంటి సంకల్పాలు వికల్పాలు ప్రగల్భాలు చెప్పుకోలేదు. ఊరికే స్టేట్ లెవెల్ ఎలా ఉంటుందో చూద్దామనే ఉద్దేశంతో మరి అందులో పార్టిసిపేట్ చేస్తే ప్రతి మనిషికి 4 ఈవెంట్స్ ఇస్తారు. మరి ఆ పత్రిజీ మహిమో ఆ ధ్యాన శక్తో తెలియదు కానీ 65 సంవత్సరాల వయసులో 4 ఈవెంట్స్లో 3 ఈవెంట్స్లో 3 గోల్డ్ మెడల్, ఒక ఈవెంట్లో ఒక సిల్వర్ మెడల్ రావటం జరిగింది. అప్పుడు చెప్పిన పత్రిజీ ధ్యాన శక్తి అంటే ధ్యానంలో సర్వశక్తుల సమ్మిళితం అన్న మాటకి యథార్థం ఇదే కదా అనే ఉద్దేశంతో నేను అది కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత పత్రిజిత చెప్పినప్పుడు శాబాష్ ఎన్నో అద్భుతాలు సృష్టిస్తున్నావు, ఇంతే కాదయా మరెన్నో విజయాలుండి నీ ముందు అన్నాడు. ఇంకా ఏ విజయాలు, నా బొంద స్టేట్ లెవెల్కే వచ్చింది, ఇంకా విజయాలు విజయాలు అంటున్నాడు ఏంటా అని నాకేం ఇప్పటికి అర్థం కాలేదు. సరే ఏదో ప్రోత్సాహకరంగా అభినందించుతూ మాట్లాడిన మాటే కదా అని చాలా ఈజీగా తీసుకున్నాను. మరి మహానుభావులు మాటలు ఊరికే పోవేమో. 2023 సంవత్సరం అక్టోబర్ 27, 28 తేదీల్లో ఇంటర్నేషనల్ లెవెల్ దుబాయ్లో మరి స్విమ్మింగ్ కాంపిటీషను అంటే ఇంటర్నేషనల్ కాంపిటీషన్ జరుగుతుంది, అందులో పార్టిసిపేట్ చేస్తారని మా క్లబ్ తరపుని పార్టిసిపేట్ చేయమని వాళ్ళకి ఇన్విటేషన్ వచ్చినప్పుడు మా క్లబ్ తరపుని ఎవరు కూడా ముందుకు రాని పక్షంలో సరే నాకేమనిపించిందంటే ఒకసారి అందులో పార్టిసిపేట్ చేయటమే మహా గొప్ప, మరి దాంట్లో విజయాలతో మన సంబంధం లేదనే ఉద్దేశంతో పత్రిజీ మీద విశ్వాసంతో నేను ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయటం జరిగింది. వెళ్ళేటప్పుడు ఏమీ అనుకోలేదు, నాకేమీ కాకపోతే ఎక్కడో ఒక ఆశ, కనీసం 4 ఈవెంట్స్లో ఫస్ట్, సెకండ్, థర్డ్లో ఆఖరిది ఏ ఒక్క అంటే 12 రకాల పోటీలు ఉంటాయి, అందులో ఏ ఒక్కటన్నా వస్తే చాలేమో, చివరిది వచ్చినా చాలే, ఏదో జ్ఞానశక్తిని గురించి చెప్పుకుందామనే ఉద్దేశంతో ఎక్కడో మనసులో ఒక ఆశ. మరి ఆ జ్ఞానశక్తి మహిమో ఆ పత్రిజీ యొక్క ఆశీర్వచనాలో తెలియదు కానీ 4 ఈవెంట్స్లో 4 మెడల్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో రావటం అంటే ఇక ఇంతకన్నా జ్ఞానశక్తిని గురించి చెప్పుకోవాల్సిన పని లేదు. సో ఆ విధంగా మరి ఆ పాంప్లెట్లో ఉన్న మూడో పదం ఏంది? సంకల్ప శక్తి. ధ్యానం ద్వారా సంకల్పాలు ఎలా నెరవేర్చుకునే మీద అది కూడా అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత ఇంకా నాలుగో పదం ఏంటి? ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదని. అప్పుడు అనుకున్నాను, ఈ ధ్యాన జీవితంలో మరి ఎన్నో అనుభవాలను చూసిన తర్వాత ప్రతి మనిషికి కావాల్సింది ఆనందం, ఆరోగ్యం, మనశ్శాంతి. ఈ మూడు కూడా ధ్యాన జ్ఞాన మార్గంలో ఉన్న సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం. కాబట్టి మరి కృష్ణానది తీరంలో మనకున్నటువంటి ఎకరం స్థలంలో ఇక్కడ ఒక అత్యద్భుతమైనటువంటి ఒక పిరమిడ్ని సకల సౌకర్యాలతో ఒక ధ్యాన ఆశ్రమాన్ని నిర్మించి మరి కృష్ణా గుంటూరు జిల్లా వాసులందరికీ ఒక ఆరోగ్యవర ధామ కేంద్రంగా తీర్చిదిద్దాలి అన్నటువంటి ఒక సంకల్పంతో మరి దీన్ని ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎన్నో అవాంతరాలు, అనేక వ్యతిరేక సంఘటనలు జరిగినా మరి ఏది జరిగినా మన మంచిగా అన్నటువంటి ఒక పాజిటివ్ దృక్పథంతో మరి ఎన్నో అవాంతరాలను అధిగమించి 2013వ సంవత్సరం జనవరి 12ని శ్రీ స్వామి వివేకానంద జన్మదినోత్సవం ఆ రోజు మరి దాన్ని పత్రిజీ యొక్క ప్రోత్సాహంతో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో ధ్యాన జ్ఞాన సత్సంగాలు జరుపుకుంటూ అమావాస్యకి, పౌర్ణమికి, అలాగే మరి 1 డే వర్క్షాపులు, 2 డేస్ వర్క్షాపులు కూడా నిర్వహించుకుంటూ తర్వాత పత్రిజీ యొక్క ప్రోత్సాహంతో 5 సంవత్సరాల పాటు ప్రతి ఆదివారం కూడా 1 డే క్లాసులు, అంటే హ్యాపీ సండే అని పేరు పెట్టాడు ఆయన. హ్యాపీ సండే పేరుతోటి కార్యక్రమాలు జరుపుకోవటం. అయితే ఈ హ్యాపీ సండే అని చాలామంది కాపీ కొట్టేశారు మన పిరమిడ్ మాస్టర్లు. చాలా ప్రదేశాల్లో హ్యాపీ సండే అని పెట్టుకుంటున్నారు అందరూ. కానీ హ్యాపీ సండే అని మొట్టమొదటిసారి మనం మానస ప్రారంభించడం జరిగింది. సో ఆ విధంగా ఆ కార్యక్రమం నిర్వహణతో పాటు మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా మనకి విడబడిన తర్వాత అప్పటి వరకు కూడా పత్రిజీ యొక్క జన్మదిన వేడుకలు తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కే పరిమితమైన సందర్భంగా మొట్టమొదటిసారిగా మరి మన ఆంధ్రప్రదేశ్లో పత్రిజీ జన్మదిన వేడుకలను 2015 సంవత్సరం నవంబర్ 11వ తారీఖుని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవటం మన మానసరంలోని మొదటిసారి అండి. అలాగే స్వర్ణమాల పత్రి మేడం యొక్క జన్మదిన వేడుకలను ఇక్కడ నిర్వహించుకున్నాం. మరొక అరుదైన సంఘటన ఏంటంటే పత్రిజీ స్వర్ణమాల దంపతుల యొక్క వివాహ వేడుక మహోత్సవాలు కూడా ఎంతో అద్భుతంగా ఇక్కడే నిర్వహించుకోవడం కూడా జరిగింది. అది ఈ మధ్య మీకు వీడియో కూడా పెట్టాను, ఎంత అద్భుతంగా జరిగినవో. పత్రిజీని నిజంగా ఆ రోజు చూస్తే ఎంత అద్భుతంగా ఉందో, ఆయన కిరీటం పెట్టి దండలేస్తే నిజం నిత్య పెళ్లి కొడుకులాగానే ఉన్నాడు అనమాట. సో అలా మరి మన మానస సరోవరంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అద్భుతాలు చేసుకుంటూ ఈరోజు 12వ వార్షికోత్సవ వేడుకలని మరి ఎంతో ఆనందంగా ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు తర్వాత 2016 సంవత్సరంలో కృష్ణా పుష్కర ధ్యాన మహోత్సవాల పేరిట 12 రోజుల పాటు దాదాపు 30,000 మందితోటి మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకున్నాం. పత్రిజీ కూడా 4 రోజుల పాటు ఇక్కడ ఉండి ఆయన ఆధ్వర్యంలోకి జరుపుకున్నాం. అలాగే 2016 సంవత్సరం మరి నవంబర్ 11 కూడా మనకి పత్రిజీ జన్మదిన వేడుకల్ని విజయవాడలోనే ఒక మన సిద్ధార్థ ఆ గ్రౌండ్స్లో కూడా దాదాపు 6,000 మందితోటి ఎంతో అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది. చిత్రం ఏంటంటే 2015 సంవత్సరం నవంబర్ 11 ఇక్కడ మానస సరోవరంలో, 2016 సంవత్సరం నవంబర్ 11నేమో విజయవాడలో, 2017 సంవత్సరం నవంబర్ 11ని మన పక్కన గుంటూరులో, 3 సంవత్సరాలు కూడా ఇక్కడే మనకి ఆయన జన్మదిన వేడుకలను ఎంతో అద్భుతంగా నిర్వహించుకోవటం అంటే అది మనందరం పొందినటువంటి అదృష్టంగా భావించాలి. ఇలా మరి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈరోజు ఈ 12వ వార్షికోత్సవ వేడుకల్ని మరింత ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో అనేక మంది సీనియర్ మాస్టర్లను కూడా మనం ఇన్వైట్ చేసుకోవడం జరిగింది. ఇది మీ అందరి యొక్క మరి చరిత్ర, మన మానస సరోవరం యొక్క చరిత్ర మీ అందరికీ తెలిసిందే. అలాగే ప్రతి మనిషికి కొన్ని జీవిత ఆశయాలు ఉంటాయి, అలాగే కొన్ని లక్ష్యాలు ఉంటాయి. మరి ఎవరికి ఏ లక్ష్యం ఉన్నా నా లక్ష్యం ఒకటేనండి. పాడటం కోయిల లక్ష్యం, ఆడటం నెమలి లక్ష్యం, ఆడుతూ పాడుతూ జీవించటమే నా లక్ష్యంగా నేను జీవితాన్ని కొనసాగిస్తున్నాను.
అదేవిధంగా కొంతమందికి జీవితాశయాలు కూడా ఉంటాయి. నా జీవితాశయం ఒకటేనండి. నేను ఈ లోకంలోకి వచ్చేనాడు ఏడుస్తూ వచ్చి అందరినీ నవ్వించాను. అలాగే నేను ఈ లోకంలో ఉన్నంతకాలం నవ్వుతూ నవ్విస్తూ పోయేనాడు కూడా నవ్వుతూ పోతా. ఇదే నా చివరి లక్ష్యం. అలాగే చివరిగా నా చిరు సందేశం కూడా చెప్తాను. ఈ రంగుల ప్రపంచంలో, ఈ సాంకేతిక సమాజంలో ప్రేమించేవారికన్నా ద్వేషించేవారు ఎక్కువ, దీవించేవారికన్నా పోషించేవారికన్నా శపించేవారు ఎక్కువ, దీవించేవారికన్నా ఆవేశించేవారు ఎక్కువ, బాధ్యతలు స్వీకరించేవారికన్నా హక్కులు అడిగేవారు ఎక్కువ, పరామర్శించేవారికన్నా విమర్శించేవారు ఎక్కువ. ఈ తప్పని పరిస్థితుల్లో, తప్పుకోలేని స్థితిలో మరువకు ఒకటి ఉందని, వెరువుకు తెలుపుతుందని, దాని పేరే ధ్యానం, ధ్యానం, ధ్యానం మాత్రమే.